శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏడో రోజు వారాహి అమ్మ పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ రోజు అమ్మవారి అలంకరణ వచ్చేసి శాకాంబరి అలంకరణ అయితే చేసుకున్నానండి. కూరగాయలు పెట్టి ఈ విధంగా అయితే సింపుల్గా ధాన్యాలు అవి పెట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూడండి ఎంత సింపుల్గా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ నుంచి అయితే నేను చూపిస్తాను ఎలా చేసుకున్నాను సింపుల్గా ఏంటి అనేది అయితే. ఫస్ట్ అయితే యథావిధిగా అమ్మవారి ఫోటో ఎక్కడ నేను కదిలియలేదు, అలానే అయితే అమ్మవారి ఫోటో ఉంది. దీపాలు మార్చుకున్నాను, పువ్వులు అయితే ఈ విధంగా పెట్టి అలంకరించుకున్నానండి. అలానే అమ్మవారికి పసుపు కుంకుమలు అలానే ఉన్నాయి. ఇక్కడ నేను ఒక చెంబులో రాగి చెంబులో వాటర్ తీసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని పువ్వు అయితే పెట్టుకున్నానండి. చెంబు కూడా అయితే ప్రతిరోజు అయితే మార్చుకుంటున్నాను. ఇక్కడ పసుపు గణేషుని చే అంటే ఉంటే మార్చుకోవాలి కాబట్టి నేను బ్రాస్లో వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. అలానే అయితే ఉంది, ఎక్కడ కూడా కదపలేదు. దీపాలు అయితే ఈ విధంగా అయితే మార్చుకొని దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఆల్రెడీ ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి నేను ప్రతిరోజు అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. పసుపు కుంకుమ గంధంతో ఫస్ట్ అభిషేకం చేసుకొని తర్వాత పంచామృతాలతోటి అమ్మవారికి అయితే అభిషేకం అనేది కూడా ప్రతిరోజు అయితే చేసుకుంటున్నానండి. కొన్ని కొన్నిసార్లు అయితే ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోతున్నాను, కొన్నిసార్లు అయితే చూపిస్తున్నానండి నాకు కుదరక. ఈ విధంగా అయితే అమ్మవారికి ఫస్ట్ వాటరు, పసుపు వాటరు, అలానే కుంకుమ వాటర్ కూడా అయితే పోసుకుని అభిషేకం చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే గంధంతో కూడా అయితే అమ్మవారికి అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా అయితే గంధం వాటర్తో కూడా అయితే అభిషేకం చేసుకుని తర్వాత పాలు తీసుకున్నానండి. ఇక్కడ ఆవు పాలు తీసుకొని ఈ విధంగా అయితే అభిషేకానికి అనేది రెడీ చేసుకుంటున్నాను. చూపిస్తూ చూడండి, ఇక్కడ ఆవు పాలతోటి అయితే ఈ విధంగా అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నాను పంచామృతాలతోటి. ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనె అన్ని పంచామృతాలతో అయితే అభిషేకం అనేది అమ్మవారికి అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత లాస్ట్లో అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చి తర్వాత అమ్మవారిని క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని అలంకరించుకుంటున్నానండి. అమ్మవారి ముడుపు కూడా అయితే ఈ తొమ్మిది రోజులు అమ్మకు ముడుపు ఆల్రెడీ ఫస్ట్లో కట్టుకున్నాను. ఆ ముడుపు అయితే కంటిన్యూగా అయితే నేను ఆ పూజలు అయితే ప్రతిరోజు కూడా అయితే అలానే పెట్టుకుంటున్నాను. కుంకుమ అర్చన, కుంకుమ సారీ కుంకుమ అర్చన కూడా అయితే ప్రతిరోజు అయితే కుంకుమ అర్చన కూడా అయితే చేసుకుంటున్నానండి. సింపుల్గా అయితే మార్నింగ్ దీపం పెట్టుకొని ఈవినింగ్ అయితే అమ్మవారికి ఇలా అభిషేకం అనేది చేసుకొని, అంటే నైట్ నేను చేసుకున్నాక ఎనిమిది ఎనిమిదిన్నర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నా. అమ్మవారికి అభిషేకం చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే హారతి ఇచ్చుకుంటున్నాను చూడండి.
చూసారు కదా, ఈ విధంగా అయితే హారతి ఇచ్చుకొని అమ్మవారిని అయితే అలంకరించుకొని తర్వాత యథావిధిగా అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే కుంకుమ పూజ కూడా అయితే చేసుకుంటున్నా అమ్మవారికి. చూడండి, ఈ తొమ్మిది రోజుల పాటు కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి అష్టోత్తర నామాలు అవన్నీ చదువుకుంటూ ఇక్కడ నేను ఈరోజు అయితే శాకాంబరిగా అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నా. ఇక్కడ కూరగాయలు కూడా అయితే తీసుకున్నానండి. టమాటాలు తీసుకున్నాను, అలానే దొండకాయలు, అలానే బెండకాయలు కూడా అయితే తీసుకున్నాను, అలానే వంకాయలు, దోసకాయలు ఇవన్నీ అయితే తీసుకున్నాను. అమ్మకు కొన్ని ధాన్యాలు కూడా కుండలలో పెట్టి అమ్మవారికి అయితే అలంకరించుకున్నానండి. బియ్యం పెట్టాను నా పూజలో. తర్వాత సాల్ట్ అంటే కల్లుపు రాళ్ళుప్పు ఉంటుందిగా, రాళ్ళుప్పు పెట్టుకున్నానండి. అలానే కాయిన్స్ కూడా అయితే పెట్టుకున్నాను, పల్లీలు పెట్టుకున్నాను, కందిపప్పు పెట్టుకున్నాను, పెసరపప్పు పెట్టుకున్నానండి. ఇవన్నీ కుండలలో అయితే నింపి అయితే పక్కకైతే పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో నవధాన్యాలు అయితే మూడు గుప్పిళ్ళు అయితే పోసుకొని నవధాన్యాల దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఈ తొమ్మిది రోజుల పూట వెరైటీ వెరైటీ దీపాలతో అయితే అమ్మవారిని అయితే అలంకరించుకుంటాం కదా. ఒక ప్లేట్లో ఈ నవధాన్యాలు అయితే వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇట్లా మట్టి ప్రమిదలు అయితే అమ్మవారికి దీపం అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని ఈ విధంగా అలంకరించుకున్నాను. నూనె పోసుకొని ఒత్తులు అయితే పెట్టుకున్నాను. ఇలా ఐదు దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి మట్టి ప్రమిదలలో. చూడండి, ఈ విధంగా అయితే మట్టి ప్రమిదలలో మట్టి ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. తర్వాత ఒత్తులు ఆయిల్ అయితే పోసి పెట్టుకున్నాను. ఈ విధంగా బెండకాయలు అయితే అలంకరించుకుంటున్నానండి. ఈరోజు శాకాంబరి అని చెప్పాను కాబట్టి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి సింపుల్గా. చూస్తున్నారు కదా నా పూజలు, నేను ఎంత హడావిడిగా అయితే ఏం చేయటం లేదండి. సింపుల్గా నా దగ్గర ఉన్న వస్తువులతోటి, ఇంట్లో ఉన్న వస్తువులతోటి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. అవి తెచ్చుకొని ఇవి తెచ్చుకొని హడావిడిగా అయితే నేను ఏం చేయటం లేదు. నేను ఎంత సింపుల్గా చేస్తున్నానని మీరు కూడా చూస్తున్నారు. నేను ఎక్కువ మట్టి ప్రమిదలలో అయితే దీపారాధన అనేది చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ భూమిలోంచి వచ్చింది కాబట్టి మట్టి ప్రమిదలలో అయితే నేను దీపాలు అయితే ఎక్కువ వెలిగిస్తూ ఉన్నానండి. చాలా మంచిది మట్టి ప్రమిదలలో వెలిగిస్తే కూడా అమ్మవారికి. ఈ విధంగా అయితే నవధాన్యాల్లాగా అయితే పెట్టుకుంటున్నాను అమ్మవారికి. చూడండి, కందిపప్పు ఇవన్నీ అయితే ఈ విధంగా కుండలలో పోసుకున్నాను ఆల్రెడీ అని చెప్పాను కదా. ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. కాయిన్స్ కూడా అయితే పెట్టుకొని కూరగాయలతో ఈ విధంగా అయితే అలంకరించుకొని ఇక్కడ అగరబత్తులతోటి అయితే దీపాలన్నీ అయితే వెలిగించుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నవధాన్యాల మీద అయితే దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే నైట్ అయితే పూజ చేసుకుంటున్నా. మార్నింగ్ దీపం పెట్టుకుని నైట్ అయితే ఇలా అభిషేకం చేసుకొని పూజ అయితే అష్టోత్తరనామాలన్నీ చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నానండి. చేసుకునే లోపల కూడా ఒక టైం ఎక్కువ అయితే పడుతుంది, పర్వాలేదని నిదానంగా చేసుకుంటున్నా. అంటే ఎక్కువ హడావిడి లేకుండా మనం ఎంత ప్రశాంతంగా పూజ చేసుకుంటే అంత మంచిది, తొందరపడకుండా. చూడండి, ఈ విధంగా అయితే దీపాలు కూడా అయితే వెలిగించుకున్నాను. తర్వాత అగరబత్తులు అయితే అమ్మవారికి ఈ విధంగా అయితే చూపించుకొని లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చుకున్నానండి.
చూడండి, ఇక్కడ హారతి అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకొని పూజ అయితే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియో మీ దాకా రావాలంటే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి, మీ దాకా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. సింపుల్గా ఏడో రోజు అయితే పూజ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి. ఈ వీడియో ఎలా చేసుకున్న ఈ పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి.